అక్షరాల టైం అయితే ఇప్పుడు 12 గంటల 52 నిమిషాలైంది అర్ధరాత్రి. ఇప్పుడు డోర్ తీసుకొని బయటికి వచ్చాం. మీకోసం అయితే స్క్రీన్ రికార్డింగ్ చేసి మరీ చూపించేస్తున్నాను. ఈ టైంలో వచ్చేసి వచ్చా అనమాట మా మామ. ఇక్కడ మా బాత్రూంలో మీరైతే బాత్రూమ్ చూసి ఇల్లు అయితే ఖాళీ చేస్తారు. నిజంగా చెప్తున్నా, నేను ఎంత క్లీన్ చేసినా కూడా ఇట్లా ఉంది. Because of taps అయితే కారిపోతూ ఉంటాయి. అది ఏంటనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఈ వీడియోలో మా ఓన్ రియల్ వాయిసెస్ కూడా ఉంటాయి. అంటే నేను ఇట్లా వాయిస్ ఓవర్ కాకుండా ఓన్ రియల్ వాయిసెస్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట మార్నింగ్ నుంచి నైట్ వరకు. ఇక్కడ ఎగ్ కర్రీ చేశాను సూపర్గా. ఇక్కడ చూసేసారా మా చిన్నోడు ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇంకా ఇప్పుడు పూజ అయితే చేసేసుకున్నాము. టిఫిన్ కోసం ఏం చేసుకున్నామో చూసేయండి. యాక్చువల్లీ కూర చేయడం ఫస్ట్ టైం ఈ వంకాయల కూర. హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇందులో ఒరిజినల్ వాయిసెస్ కూడా ఉంటాయి, మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో మటుకు నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మీరైతే ఈ వీడియోని అయితే చూసేసేయండి. పొద్దున్న లేట్ లేవడం వల్ల అంట్లు అయితే చకచక్క చేసేసుకుంటున్నాను అనమాట. లేట్ లేచినా పని మాత్రం జల్ది అయిపోతుంది. వీడియో అయితే చూసి
ఇంకా ఇవన్నీ అంట్లు అయితే కడగడం అయితే అయిపోయినాయి అనమాట. యాక్చువల్గా ఈరోజు శుక్రవారం అండి, చెప్పినాను కదా మీకు. మా పిల్లలు చూపిస్తే ఎలా ఉంటుందో. ఇప్పుడు పొద్దున్న లేచిన వెంటనే బ్రష్ అయిపో. మా చిన్నోడు చూసారా ఎలా పడుకున్నాడో, వీడు నన్ను చూస్తే అయిపోయింది. ఇక్కడ మా అవ్వ అంతా ఊడుస్తుంది అనమాట బయట.
నేను మధ్య మధ్యలో ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను అనమాట. అవైతే మొత్తం ఊడ్చేసి బయటంతా ముగ్గేస్తుంది. ఇప్పుడు అంట్లన్నీ కడిగినాం కదా, అవన్నీ ఎత్తి పెట్టేసేయాలన్నమాట.
వాడిని ఎందుకు అట్లా చేస్తున్నావు? ఈ పిల్లలు ఇంట్లో అట్టే కదా. ఈ పిల్ల స్కూల్కి పోతేనే కొంచెం బాగుంటుంది. ఈ పిల్ల అయితే ఇంకా అసలుకి వీళ్ళది మొత్తం ఇప్పుడు అంటే వాయిస్ ఓవర్ కాకుండా రియాలిటీగా చూపించేస్తాను వీడియోస్ ఇప్పటి నుంచి కొంచెం. ఇప్పుడైతే మొత్తం ఈ గ్యాస్ మొత్తం క్లీన్ చేస్తాను. యాక్చువల్గా రేపటి నుంచి ఈరోజు నుంచి నైటే చేసేసేయాలండి, లేకపోతే పొద్దున్న పూట చాలా కష్టమైపోతుంది. మా హనీకి అయితే ముఖ్యంగా ఇట్లా వారాలప్పుడు మటుకు పొద్దున్నే చేసుకుంటే టిఫిన్ చేసుకోవచ్చు. ఏంది మరి ఈరోజు లేట్ అయిపోయింది. ఇక్కడైతే హనీ క్యారెట్ కోసం బియ్యం అయితే నానబెడుతున్నాను అనమాట.
యాక్చువల్గా ఇక్కడ మొత్తం వాయిస్ అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, అంటే డబల్ డబల్ వాయిస్ వినిపిస్తుంది. యాక్చువల్గా బయట టీవీ పెట్టారనమాట, అందుకోసం మీకు చూపించేస్తున్నాను. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అయినా కొన్ని వాయిస్ మాత్రం కంపల్సరీ వచ్చేస్తాయి, చూసేసేయండి మిస్ కాకుండా వీడియోని అయితే. ఇక్కడ వచ్చేసి కొంచెం నిన్న పెసరపిండి ఉండే కదా, అదైతే పక్కన తీసి పెట్టినాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీ చేయాలి కాబట్టి చట్నీ కోసం అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే మా హనీ కోసం వెన్నీళ్ళు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వెన్నీళ్ళు పెట్టించినప్పుడు అమ్మ ఈ పిల్లలు అయితే వచ్చారు. ఈ పిల్లల్ని
ఈ పిల్లతో అయితే ఇదే బాధే అస్సలు.
అసలు చాలా అంటే చాలా అనమాట. ఒక్కరొక్కరు అసలు పొందనే పొందరు.
ఇంకా చూసేసరిగా మా పిల్లలది అది పక్కన పెడితే ఇక్కడైతే అన్నం అయితే పెట్టేశాను. వాటర్ అయితే హీట్ అయినా అవ్వకైతే ఇచ్చేసి అవ్వ పిల్లలకైతే పోసేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ మళ్ళీ నేనైతే బయట అన్ని పొరుపులు అయితే అట్లానే ఉన్నాయి. చట్నీ కోసం అయితే పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను పిండితో అయితే. ఇంక ఇక్కడ పెసరట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ పెసరట్లు వేసి చట్నీ అయిపోతే టిఫిన్ తినే లోపల మా హనీ కోసం క్యారెట్ రెడీ చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు అయితే చేసేస్తుంది అనమాట. యాక్చువల్గా తను ఈరోజు వచ్చేసి ఎగ్ రైస్ చేయి మమ్మీ అని చెప్పింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఆ పని పైనే ఉన్నా అనమాట. ఒక ఎగ్ వేసేసి తనకైతే ఇంకా ఉప్పు కారం పసుపు వేసేసి ఇక్కడ ఇంకా నేను వైట్ రైస్ వేసేసి ఇంకా క్యారెట్ అయితే కడతాను. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి తనకి ఫ్రూట్ ఏంటంటే చెప్తా, చూసేయండి వీడియోలో మీకు అర్థమైపోతుంది. యాక్చువల్లీ తనకి ఈరోజు వాటర్ మిలన్, దాంతోపాటు ఒక బిస్కెట్ అండ్ జీడిపప్పు అయితే పెట్టినా అనమాట. తనకు ఒక బిస్కెట్ తినాలనుకుంటుంది, సో అందుకోసమే తను పెడతానండి. పెద్ద ఇదేం కాదు, అదే నేను జంక్ ఫుడ్ అయితే మేము ఎక్కువ పెట్టాము, ఓన్లీ ఫ్రూట్సే పెట్టి పంపిస్తా ఆల్మోస్ట్ స్నాక్స్గా. ఇక్కడైతే ఇది కట్ చేసేసి ఇది పెట్టినాను. నాకైతే ఇది కొంచెం పొద్దు పొద్దునే తినాలనిపించింది, అయినా బట్ ఇంకా బ్రష్ చేయాలో ఏం చేయాలో అని చెప్పేసి ఇదైతే ఇంక ఇది చేయలేదనమాట. ఇంకా దోశలు అయితే ఇచ్చేసినా కదా, మా హనీ అయితే తింటా ఉంది. తనకి ఇంకా సాక్స్ వేయాలి అండ్ దాంతోపాటు ఇంకా తను రెడీ అవ్వడానికి అబ్బా ఎన్ని తిప్పలు పెడుతుందో మీకు ఇప్పుడు చూపిస్తాను. అసలు ఎన్ని కథలు పడుతుంది అంటే అన్ని కథలు పడుతుంది. ఫస్ట్ అయితే క్యారెట్ కట్టాలి కాబట్టి అయితే నేను ఇంక ఎగ్ రైస్ దాంతోపాటు ఇవి వాటర్ మిలన్ అండ్ బిస్కెట్స్ అయితే పెట్టేసి క్యారెట్ కట్టేసి వాటర్ వేసేసి ఇంకా అక్కడైతే తీసుకొని పోయి పెట్టేసాను అనమాట. ఆయన ఇంకా తినలేదు. ఇక్కడైతే ఇద్దరు పిల్లలు తింటుంటారు కదా, అందుకోసమే ఇప్పుడు చూపించేసాను మీకు. తను ఇంకా సాక్స్ కూడా వేసుకోలేదు. టైం అయితే 8:45, 9, 9, 8:50 అవుతుంది. ఇంకా తను 9 లోపల వెళ్ళాలి. చూసారు ఎలా చేస్తుందో, నాతో సాక్స్ అయితే వేయించుకుంటుంది, ఏడుస్తుంది. ఇంకా అసలు తినని కూడా తినట్లేదు, తినేసింది. ఇంకా తనైతే వెళ్ళిపోయింది అనమాట అబ్బాయ. ఇంకా అసలు ఇంకా బెడ్షీట్లన్నీ తీసేసాను. తీసేసి అంతా ఫస్ట్ అయితే కసు నూక్కొని వచ్చేసాను అనమాట. అంత లోపల మా చిన్నోడు టింగ్ టింగ్ అని ఏడ్చినాడు, చూపించేసాను, మీరే చూసేయండి. ఇంకా వానైతే నేనైతే ఇప్పుడు సంకలో అయితే వేసేసుకున్నాను అసలుకి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 9:30 అయితే అయిపోయింది. వాడిని సంకలో వేసుకున్న బ్రష్ అయితే అయిపోయింది.
మన సైడ్ అక్క లేవు కదా వంకాయలు ఇవి.
ఉండవు మన సైడ్ కూడా.
అంటే మన సైడ్ అంటే మన ఊరు టేస్ట్ ఉంటాయా? సర్లే ఒక 4 తీ వంకాయలు, నాలుగైతే ఎక్కువ వద్దులే, సాయంత్రం బజ్జీ చేస్తాం. సాయంత్రమో రేపు ఎల్లుండు బజ్జీ వంకాయలు ఇవి కాదా? ఉప్పు వేసి టమాటా దాంట్లోకి వేసాను. చిన్న చిన్నవి పెద్ద పెద్ద వద్దులే.
అవ్వ అయితే కోసి ఇచ్చేసింది అనమాట నాకు. నేను ఎప్పుడైతే తిరువాత వేసేస్తున్నాను. అంటే ఈ వంకాయ తినడం ఇదే ఫస్ట్ టైము. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. ఇప్పుడు నేను ఎలా చేస్తానని చెప్పేసి మీకు చూపించేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇట్లా సాల్ట్ వాటర్ అయితే వేసుకున్నాము. డైరెక్ట్గా అవ్వ ఇంక ఇందులో ఒక టమాటాలు కూడా వేసేసింది. ఇంక అంత లోపల ఇక్కడ చపాతి పిండి అయితే నానబెట్టేసింది అనమాట. అదైతే క్లిప్స్ ఏం తీయలేదు, because of మా చిన్నోడైతే ఏడుస్తుంటే వెళ్ళాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను గ్యాస్ అయితే అంటబెట్టేసాను. అంటబెట్టేసి ఇంకా కుక్కర్ పెట్టేసాను. కుక్కర్లో తర్వాత వేసుకుందామని నేను ఎన్ని విజిల్ పెట్టలేదండి, ఒకే ఒక విజిల్ పెట్టినా అనమాట. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులోకి అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర ఆవాలు, దాంతోపాటు ఒకటి ఆనియన్ అండ్ కరివేపాకు రెండు కలిపి వేసేసాను అనమాట. యాక్చువల్గా నేను ఇది మొత్తం మీకు డైరెక్ట్గానే చెప్పచ్చు, బట్ మా చిన్నది వచ్చేసి డైరెక్ట్గా వాయిస్ పెడదాం అనుకున్నాను. బట్ మా చిన్నది ఏం చేసిందంటే అక్కడ టీవీ పెట్టేసింది. ఆ టీవీ సౌండ్ ఇక్కడ వినిపిస్తుంది అనమాట. సో అందుకోసమే నేను ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, అంతకు మించి పెద్దగా ఏం లేదండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను ఎలా చేయాలో చూపించేస్తాను, వంకాయ కూర నేను ఎలా చేశానని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇంకా చెప్పా కదా, ఆనియన్స్ అండ్ కరివేపాకు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకొని మంచిగా కలిపేసి పచ్చి వాసన పోయే వరకు కలిపేసిన తర్వాత మనం ఇందాక రెడీ చేసిన వాటిని అయితే వేసి చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఇవి ఇట్లే మగ్గబెట్టచ్చు, బట్ టైం ఎక్కువ తీసుకుంటుందిలే అని చెప్పేసి ఒక విజిల్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి పెట్టినా అనమాట. ఇంకా ఉప్పు పసుపు కారం అయితే వేసేసాను, ఒక రెండు వేసాను అనమాట. ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ వేసాను, ఏంటనుకుంటే పల్లీల పొడి వేసాను అనమాట. పల్లీల పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా కొన్ని మనం దానికి తగినట్టు కొన్ని వాటర్ వేసేసుకొని అండ్ కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మేము మసాలాలు ఎక్కువ తినాలని అనుకోవట్లేదు అని చెప్పేసి కొంచెం వేసిన అనమాట. ఇక్కడ చూసేసారా వంకాయ కర్రీ అయితే విజిల్ అయితే పెట్టేస్తా, జస్ట్ వన్ విజిల్. అంత లోపల ఇంకా గ్యాస్ కట్ట మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా చపాతీ తిద్దాం అనుకున్నాను. అవ్వ వద్దులేమో నేను తిక్కుతా అని చెప్పింది. ఇంకా సర్లే అని చెప్పేసి వంకాయ తయారైంది కదా. ఈరోజు పొద్దున్న నుంచి వాటర్ అయితే తాగినా అనమాట. అంటే లెమన్ వాటర్ తాగలేదు నేను, కొంచెం అవి నీళ్ళు తాగేసామన్నమాట. నీళ్ళు తాగిన తర్వాత ఇంక మా మామకైతే ఇచ్చేసాను, మా మామ కూడా తాగినాడు. ఇంక అంత లోపల ఇక్కడ మా చిన్నోడు మళ్ళీ కక్కని కేకేసి వాడి దగ్గర అయితే పోయినా అనమాట. యాక్చువల్గా మార్నింగే అయితే ఇది తాగుతూ ఉంటుంది, ఏదైనా పని చేసుకుంటా అంటే ఇది మా హనీకి క్యారెట్ రెడీ చేసుకుంటూనే తాగుతూ ఉంటాను అనమాట రోజు. బట్ ఈరోజు చెప్పా కదా కొంచెం టైం లేచింది, లేట్గా లేచినాము, ఇంక అన్ని పనులు ఉన్నాయని చెప్పేసి ఇంక అంతకదే అప్పుడే కసు ఊడ్చా కదా. ఇప్పుడైతే ఇంక అంత బండ్లు అయితే కడుక్కొని వస్తున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం అయితే 10:30 అవుతుంది, మీరే చూసేసేయండి.
ఇప్పుడైతే కాఫీ పెడుతున్నాను ఇక్కడ. 10:20 అయింది టైమ్. ఇంకా స్నానం చేసి పూజ చేసేసి ఇంక టిఫిన్ తినేసేయాలి. ఈరోజు అయితే లేట్ అయింది మా మామ పోయేది, సో అందుకోసమే చపాతీ అయితే ఏం చేయలేదన్నమాట, ఇంకా చేయాలి. వంకాయ కర్రీ ఇందాక చేసే కదా, చూసేసారా, రెడీ అయిపోయింది. మీకు ఎట్లాగా చూపించేస్తాను. ఫస్ట్ అయితే కాఫీ
అవ్వ అయితే ఇంకా హార్లిక్స్ అవుతుంది. ఇంక ఈరోజు లేట్ అయిందని చెప్పేసి ఇప్పుడైతే ఇంక కాఫీ తాగుతుంది. నేను అవ్వకైతే ఇద్దరు కాఫీ కలుపుకొని తాగుతున్నాం అనమాట. ఇక్కడ మా చిన్నోడు చూసేసారా, వాడినైతే ఇంక దాంట్లో వేసేసాం. మా హనీకి అయితే ఫద్వితకైతే ఉత్త పాలు ఉండాలి, నేనైతే కాఫీ తాగేస్తున్నాను. ఇక్కడ మా చిన్నోడైతే స్నానం చేపించి ఇవన్నీ మొత్తం అయిన తర్వాత పడుకున్నాడు అనమాట.
ఇక్కడ మా చిన్నోడైతే పడుకున్నాడు అనమాట.
వీడు పడుకున్నాడు అంటే నా పనులు నేను చూపి చేసుకోవాలి ఇంక ఇప్పుడు.
ఇంకా సర్లే అని చెప్పేసి నేను ఇంక ఇప్పుడు స్నానం చేయాలి, పూజ చేయాలి. ఈరోజు వచ్చేసి ఇది ఉంది కదా, ఇంకా అవ్వ చపాతి ఇక్కాలి. నా మామ అయితే స్నానానికి వెళ్ళాడు, చూపించేస్తాను రండి అవ్వ ఏం చేస్తుందో మీకు. పెట్టాల్సింది బావ నాకు
భోగందే వారంగా.
భోగనాడు ఉందా? ఏం చపాతి చేస్తున్నావా? మామ స్నానం చేస్తున్నా. అయ్యయ్యో, దీంట్లో నీళ్ళు ఎవరు నువ్వేనా పెట్టింది?
నానే పర్వాలేదు నీళ్ళు.
నీళ్ళు పెట్టుకున్నా
ఏం నీళ్ళు
ఎవరు మీ పిల్లలువా? ఇడతా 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 ఇడతా.
నాకే.
వంకాయ చూద్దాం. వంకాయ చూసేసారా ఎంత బాగుందో?
విత్తనాలు వేరంత ఏదన్నా పచ్చి చేస్తారు విత్తనాలు.
పచ్చివే వేస్తారు మాకు. ఇక్కడైతే వంకాయ అయితే తిరువాత అయితే వేసినా కదా, అవైతే చపాతి తిక్కుతుందనమాట. మా మామ ఇప్పుడే స్నానం చేసి వచ్చాడు, సో చపాతి పెడదామని చెప్పేసి నేనైతే వచ్చేసాను. ఇక్కడైతే చపాతీకి అయితే ఇంకా మొత్తం అవ తిక్కిచ్చేస్తుంది. నేనైతే ఇంక వంకాయ వేసేసుకొని పోయి చపాతీ అయితే ఇచ్చేసాను అనమాట. అది ఇచ్చిన తర్వాత మా వాష్రూమ్ చూపించేసాను మీకు. అంటే ఇల్లు మాకు అచ్చు వచ్చిందని చెప్పి ఉన్నాం ఇక్కడ యాక్చువల్గా. అంటే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఇంక వంకాయ వేసి నేనైతే అక్కడ ఇచ్చేస్తాను మా మామకి. మీరైతే నెక్స్ట్ అయితే చూసేసేయండి ఏంటి అని చెప్పేసి. బాత్రూమ్ చూస్తే మీరు అస్సలు ఉండరేమో నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఈ ట్యాప్స్ అసలుకి బాగా వర్కే కావు. చూసారా, ఇవి ట్యాప్స్ ఉన్నాయి కదా, ఇవి వర్క్ కావన్నమాట. జస్ట్ అదొక ట్యాప్ ఒక్కటే వర్క్ అవుతుంది అక్కడ, అది కూడా కారుతుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు వాష్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను కాబట్టి మీకు చూపించేస్తున్నాను. ఇది కూడా చూపించాలా అనుకోకండి, కానీ చెప్పాలి కదా, మేము కాగా ఉన్నాము ఇంట్లో. Because మళ్ళీ అది కూడా 15,000 రెంట్ కడుతూ ఎట్లా ఉంది చూసారా. వాడికి ఇంకా అంటే ఇంటి ఓనర్కి చెప్తే ఏమంటున్నారంట, మీరే చేయించుకోవాలి ట్యాప్స్ అది ఇది అని చెప్తున్నారంట. మేము వచ్చి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అయిపోయింది. 3 ఇయర్స్ నుండి చెప్తానే ఉన్నాం, బట్ ఓనర్ మాత్రం వినట్లేదు. అసలు ఈ డోర్స్ చేపియట్లేదు. ఇంటి ముందర అందరూ రోడ్ వేయించుకున్నారనమాట, రోడ్ వచ్చింది మా ఇంటి ముందర. సో అది రేపు చూపిస్తానండి మీకు ఎప్పుడైనా వీడియోస్లోన. ఈ వాష్రూమ్కి డోర్స్ సరిగా లేవు, ట్యాప్స్ సరిగా లేవు అంటే అస్సలు చూపేనే చూపించట్లేదు. నేను ఎంత క్లీన్ చేసినా అంతే ఉంటుందండి. నేను ఎన్నిసార్లు క్లీన్ చేస్తాను అనమాట, వారంలో అట్లీస్ట్ ఒక 3 టైమ్స్ క్లీన్ చేస్తాను. వన్ డే వన్ డే ఇచ్చి వన్ డే. మేము ఎవరు ఇక్కడ టాయిలెట్కి వెళ్ళము, అందరూ వచ్చేసి బయటనే వెళ్తాం. మాకు ఒక బయట ఒక టాయిలెట్ ఉంటుంది. ఓన్లీ వాష్రూమ్కి ఒకే స్నానం ఒక్కటి చేస్తాం. పిల్లలకి కూడా బయట చేపిస్తాం అనమాట. అక్కడ బయట అక్కడ మేము సామాన్లన్నీ కడుక్కుంటాం కదా అక్కడ. అయినా ఇక్కడ వాటర్ లీకేజ్ అన్నీ ఇదే. మేము కాంగా ఉన్నామన్నమాట ఈ బాత్రూంలో అనిపిస్తుంది. నేను ఇంకా హార్పిక్ వేసి యాసిడ్ వేసి మొత్తం వేసి క్లీన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి నేనైతే స్నానం అయితే అయిపోయిందనమాట.
ఇక్కడ వచ్చేసి పూజ అయితే చేసేసుకుంటున్నాను ఇప్పుడైతే గిన. ఇంకా పూజ చేసేసుకొని ఇంకా మా హద్విత చూసారా అడ్డమడ్డం వస్తుంది. ఈరోజు శుక్రవారం కదా, పూజ చేసేసుకొని అవ్వ అయితే నిన్న పూలు కట్టిండు అనమాట. మా ఇంటి పై స్టెప్స్ దగ్గర ఒక మల్లెపూ చెట్టు ఉంది, అది చూపిస్తాను మీకు. చూసారా ఎంత బాగా కలకలగా ఉంది కదా. మేము శుక్రవారం వచ్చేసి నేనైతే ఇలా గడపకైతే పూజ చేసుకుంటాను, అది కూడా చూపిస్తాను అనమాట. అంటే రోజు చేస్తే మా పిల్ల అయితే ముగ్గు అయితే ఉంటుంది కదా, అది తీసి తీసి నాకుతుంది అనమాట. నేనైతే ఇంకంతా పసుపు అంటించుకొని ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేసేసుకుంటాను. ముగ్గు కుంకుమ బొట్లు అన్ని ముగ్గు అయితే వేసేసుకుంటాను. మీకు ముందు కూడా చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇక్కడ ఇట్లయితే ఇట్లా పూలు అయితే పెట్టేసుకొని ఇలా అయితే రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా లోపల రెడీ అయిపోయింది, బయట రెడీ అయిపోయింది. నేను ఇంకా నీకు ఇంట్లో అయితే పూజ చేసేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేయాలి. ఇప్పుడు హార్డ్లీ వచ్చేసి టైం 12 అయిపోయింది. ఇంకా అయినా కూడా ఇంకా పూజ అయితే చేసేసుకొని టిఫిన్ ఇంకా చేయలేదు ఎవరు, ఇంకా టిఫిన్ చేసేసుకోవాలి. ఇంకా మధ్యాహ్నం ఇంకా మా మామ ఉన్నాడు కాబట్టి ఇంక మేము లంచ్ పెద్దగా చేసుకోంలేండి. సో ఇప్పుడైతే ఇంక వంకాయ అవ్వ అయితే మొక్కింది వచ్చి వంకాయ దాంతోపాటు చపాతీ ఇవన్నీ అయితే పెట్టేసుకొని నేను అవ్వ అయితే తింటున్నాం అనమాట. తినిన తర్వాత దగ్గర దగ్గర ఇంక 1:30 2 అయింది. ఇప్పుడు మా చిన్నోళ్ళు వేస్తాడనమాట, చూపించేసాను మీకు, రియల్ వాయిస్లో వచ్చేసింది, చూసేసేయండి. మా చిన్నోడైతే లేచేసినాడు. చిన్నడా అయ్యో అయ్యో మా చిన్నోడైతే ఏడుస్తున్నాడు అనమాట. ఇప్పుడు లేచినాడు, అప్పుడు స్నానం చేసి పంపెట్టింటే I love you బంగారం. చూసారా వీడు గుండోడమ్మా గుండోడు, గుండు బిస్కెట్ తిన్నాడు, ఇంకా కావాలన్నాడు. నానమ్మ ఏంది మా చిట్టాడు ఇంకా లేలేదు, మా చిట్టాడు ఏంది ఇంకా లేలేదని అడిగింది వాళ్ళ నానమ్మ. దా ఉయ్యాలకేసరా, దా ఉయ్యాలకేసరా, రా పచ్చుందిరా. మరి వాళ్ళు వేసినాడు. మా చిట్టి చిలకమ్మ పడుకుంటుందట దాంట్లోన. ఇంక ఈమె నెయ్యాలి అబ్బాబాబా, మాకు ఈ బిల్లతోనే సరిపోతుంది అనమాట. మా అద్విత అయితే పడుకుంటుంది ఇప్పుడు ఉయ్యాల్లోన. వాడు ఇప్పుడే లేచినాడు, ఇప్పుడే పడుకుంటుంది. ఈమె ఊపుతా అనమాట ఇప్పుడు. పచ్చనా బా
డెలివరీ టైం కంటే ముందు
చిన్నడా దా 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 దా.
5 స్టార్ రేటింగ్ ఇచ్చారు. నీకోసం ఈ షర్ట్ తీసుకున్నాను.
హాయ్ అందరికీ. ఇక్కడ చూసారు మా చిన్నోడు ఎట్లా ఏడుస్తున్నాడు. అయ్యో బంగారం, అయ్యయ్యో బంగారం.
కొత్త షర్ట్ వేసుకుని మీరు ఈ షర్ట్లో మీరు కింగ్లా ఉంటారు.
అద్విత అయితే ఇప్పుడే లేచింది. దగ్గర దగ్గర ఇప్పుడు 4కి 10 మినిట్స్ తక్కువ ఉంది. మా ఇంటి దగ్గర వచ్చేసి ఇవి వచ్చినాయి అనమాట. 100 రూపీస్కి 3. మా హనీ కోసం అయితే స్నాక్స్ బాక్స్ లేదు, కొంచెం పెద్దగా తీసుకున్నాము. అట్లే జాలిగంట కూడా లేదనమాట అది. దాంతోపాటు ఇంకా మన అప్పడాలు తీసే కర్ర అప్పడాలు తీసే ఉంటాయి చూడ పట్టుకర లెక్క, అది 3 తీసుకున్నాము. మా హనీ కోసం ఇది తెప్పించినాం అనమాట. 50 రూపాయలు ఇది, మొత్తం కలిపి 150 చేసింది. మా అదిత ఇప్పుడే లేచిందనమాట నిద్రలో నుంచి. ఉయ్యాలో పడబెట్టా కదా ఇందాక, మీరు చూసే ఉంటారు. ఇంకా ఇవి ఏమైనా తీసుకో 100 రూపాయలకు 3 అండ్ ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ రేట్లు ఉన్నాయిలేంటి. ఇవైతే తీసుకున్నాను, బాగానే ఉన్నాయనిపించింది క్వాలిటీ. సో ఇంకా అది అయిపోయిన తర్వాత మా హనీని అయితే స్కూల్ నుండి పోయి పిలుచుకురావడానికి అయితే వెళ్తున్నాను. మీకు చూపించేస్తాను ఏమేమి తీసుకున్నానని చెప్పేసి. చూసారా ఏమేమి తీసుకున్నామంటే ఇప్పుడు ఇది 100 రూపాయలు 3.
పట్టుకొని చూడు అప్పడాలు తీసేది అండ్ అది జాలిగంటే అది హనీ కోసం, ఇది అయితే 50 రూపాయలు అనమాట.
ఇదేమన్నా ఆ పిల్లకి స్నాక్స్ పెట్టేకి వస్తుంది.
ఇప్పుడు ఇంక మా హనీకి అయితే టైం అయింది స్కూల్కి.
స్టీల్ డబ్బా కూడా బాగానే ఉండే కదా, ఆడ స్టీల్ డబ్బా ఉంది.
యాక్చువల్ లేట్ అయిపోయినా అనమాట ఒక 10 minutes. ఆమె అయితే ఇంక ఫుల్ ఫైర్ అయిపోయింది. నేను ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాను అయితే రియల్ వాయిస్లో వినండి. మా హనీ స్కూల్కి అవి కొంచెం అన్ని రియల్ వాయిస్లో ఉన్నాయి, చూసేసేయండి.
ఏనా తీద్దాం. టైం అయితే 4 అవుతుంది. మా హనీని ఇప్పుడు పిలుచుకొని వచ్చేస్తా స్కూల్ నుంచి. హలో అందరికీ, సాయంత్రం అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. హనీ అయితే ఇప్పుడే స్కూల్ నుండి పిలుచుకొని వచ్చిన అనమాట. హాయ్ చెప్పండి అందరూ. Hi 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 hi.
Bye bye అంటే బాయ్ అమ్మ అంటే.
మీరైతే హాయ్ హాయ్ చెప్తారు కదా.
బాయ్.
బా పాల ప్యాకెట్ హనీ. పొద్దునైతే పాలు తాలేదని ఇప్పుడు పోయి తెచ్చింది మా అవ్వ. ఇప్పుడైతే కాఫీ పెడతాను, కొన్ని ఉన్నాయి పాలు, మళ్ళీ ఇప్పుడు సరిపోవు మళ్ళీ పిల్లలకి మాకే అని చెప్పేసి తెప్పించిన అనమాట. అయితే పాలకైతే పెడుతున్నా అనమాట. ఇప్పుడైతే పాలైతే కాచినాను. ఏ పాలు తాగమా పద. పాలైతే హద్విత పాలు తాగువా? హాయ్ చెప్పమా. సరే ఎట్లా చెప్తా చూస్తున్నారా? హాయ్ పాలు తాత. ఇంకా తనకైతే పాలు ఇచ్చేసి మేము కూడా అయితే కాఫీ అయితే తాగేసినాము. మా హనీకి అయితే ఇంకా తన కాడే తెచ్చియాలి. ఇంకా తను ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదు. ఇంకా అంట్లు అయితే ఇన్ని ఉన్నాయి. ఇంకా కాఫీ తాగేసి ఇవన్నీ అంట్లు కడిగేసి ఇంక మా చిన్నోడు ఏడ్చేటప్పుడు పోయినా అనమాట. అవ్వ వచ్చి ఇంకా అవ్వ అయితే మిక్సీకి అయితే పట్టేస్తుంది. సామాన్లు అయితే ఇప్పుడే అన్నీ కడిగేసిన అనమాట ఉండేటివి. ఇప్పుడైతే నైట్కి వంట చేసేసేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి ముఖం కడుక్కొని ఇప్పుడైతే దీపరాజన అయితే చేసేస్తాను. తర్వాత వంటకైతే పెడదాం అనుకుంటున్నాను. నేను మా చిన్నోడు పోతే ఏడిచాను అనమాట. వచ్చే లోపల అవైతే దోశ పిండి అయితే మిక్సీకి అయితే పడుతుంది అనమాట. ఇక్కడ నైట్ డిన్నర్ కోసం ఏం చేసుకుందామంటే ఎగ్గు కూర చేసుకుందామని చెప్పింది. ఇక్కడ మీకు అందరికీ వాయిస్ అయితే నేను చెప్పినా అండి, బట్ మా పిల్లల టీవీ సౌండ్ వల్ల అస్సలు ఎలా ఉందంటే క్లమ్జీగా ఉందని చెప్తా కదా, అట్లనే ఉంది. ఇంకా పిల్లలు టీవీ చూస్తున్నారు కదా అని చెప్పేసి మీకైతే ఇంక డైరెక్ట్గా చెప్పిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ కట్ చేసి టమాటా కట్ చేసి అంతలోపల ఎగ్స్ అయితే పెట్టేసి బియ్యం అయితే నానబెట్టేసినాను. ఇంక ఈరోజు పొద్దున అయితే చపాతీ చేసుకున్నాం కదా, హనీకి చేసిన అన్నం అయితే ఉండింది. ఇంకా అదే మధ్యాహ్నం తిన్నాం అనమాట, చపాతీ వంకాయ. ఇంకా సో ఇంకా పొద్దున చేసిన పిండి కొంచెం ఉండే, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడైతే బయట ఇంకా పిండి అయితే 3 చపాతీలు అయితే అనమాట. అవి అయితే ఇంకా పక్కన తీసి పెట్టినాను, కూలింగ్ మొత్తం పోవాలని చెప్పేసి. ఇక్కడ ఎగ్గు తిరువాత అయితే వేసేస్తుంది అనమాట. నేను ఎలా చేస్తాను అంటే చాలా సింపుల్గా మసాలా ఎక్కువ యూజ్ చేయకుండా వేసాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చులేండి కొంచెము. నేనైతే కారం ఉప్పు పసుపు కొంచెం ధనియాల పొడి ఒకటి వేసి ఎగ్గులు వేసి కలిపేసాను అనమాట.
ఎగ్గు కూర అయితే ఇక్కడ రెడీ అయిపోయింది.
ఇంక చూసారా ఎమ్మి ఎమ్మి ఎగ్గు కూర అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉండే.
చూసేసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా.
ఇంకా చపాతీ పిండి తీసిన అని చెప్పా కదా, అన్నం అయితే ఉడికిపోయింది.
అయితే పెట్టేసా అనమాట.
ఇంకా వేడి వేడి అన్నం వచ్చేసి మా అవ్వకి పెట్టించాను. అందులో కొంచెం పెరుగు వేసి తినిపించింది అనమాట మా హద్వితాకి. తను మధ్యాహ్నం కూడా తినలేదు, తను ఇంకా పొద్దునైతే దోశలు తినింది కదా, ఇంకా సో ఇప్పుడు కొంచెం చపాతీ తినిండే, ఇంకా అందుకోసమే తను తినలేకుండే. సో అందుకోసమే ఇంకా చపాతీలు అయితే ఇక్కడ రెడీ చేసేస్తున్నాను నేనైతే. ఇంకా తనకైతే అన్నం అయితే తినిపిస్తుంది అవ్వ. ఇంకా చపాతీ కాల్చిన తర్వాత మా హనీ వాళ్ళకొకటే పెడతావా నాకు పెట్టవా అని చెప్పేసి తను ఏడుస్తుండే. అందుకోసమే ఇక్కడ ఇదైతే చేసేస్తున్నా. ఇక్కడ చూసిస్తారా ఉడుకుడికి అయిపోయినాను, మీకు అదే చెప్తున్నాను అనమాట. ఇక్కడ వంట చేసే లోపల ఇంకా ఇవన్నీ చపాతీలు అన్నీ చేయలేదు, ఒక 3 చపాతీలు అయినాయి. ఆ చపాతీలు అండ్ ఎగ్ కూర మీకు వెనకాల నుంచి చూపించేస్తాను. ఇక్కడైతే ఇంకా మా హనీకి అయితే అన్నం అయితే పెట్టుకోబోతున్నాను అనమాట ప్లేట్లోన. ఇంకా ఎగ్ కూర వేసుకొని యాక్చువల్లీ ఇంకా హద్విత అయితే పడుకుంటుంది.
ఇక్కడ మా హనీకి అయితే వేడి వేడి అన్నం అయితే పెడుతున్నాను.
ఇంకా మా హనీకి అయితే అన్నం తినిపించేస్తే బెటర్ కదా. ఇంకా 8:30 అయిపోయింది టైము, తను ఇంకా నిద్రకు వచ్చేసింది, స్కూల్కి వెళ్ళొచ్చింది కదా మార్నింగ్ నుంచి. ఇంకా ఎట్లాగో సెకండ్ సాటర్డే కదా అని చెప్పేసి ఇంకా నేను కొంచెము లేటే చేశాను అనమాట.
ఎగ్గు కూర అయితే వేస్తున్నా అనమాట.
తను హోంవర్క్ కూడా చేసుకోలేదు ఈరోజు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక ఎగ్గు కూర వేసేసుకొని వైట్ రైస్ పెట్టేసుకొని తీసుకుపోయింటే తనకి అలిగి కూర్చోయింది. అందరికీ ఆ పిల్లకైతే ఫస్ట్ తినిపించి నాకు లేట్ తినిపిస్తావా అని చెప్పేసి ఇంకా అట్లా ఇది చేసి నమ్మించి అయితే ఇంకా పెట్టేసిన అనమాట.
మేము ఇంకా తింటాం ఇప్పుడు. ప్రజెంట్ అయితే మా హనీకి అయితే తినిపించాలి.
తను తినేసిన తర్వాత నేను మా అవ్వ ఇంకా ఇద్దరు కూర్చొని తినేసాము. యాక్చువల్గా ఈరోజు టైం వచ్చేసి త్వరగానే తింటాం మేము ఎప్పుడైనా కూడా 8 లోపల, 8:30 లోపల. బట్ ఈరోజు కొంచెం టైం అయింది, ఎందుకంటే కొంచెం మా పిల్లలతో ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. చూసేసారా, అంట్లు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా అవే అంట్లు అయిపోతాయని చెప్పేసి మీకేమైతే ఏం చూపించలేదు.
నైట్ అయితే ఇంక అంట్లయితే కడిగేసినాను ఇక్కడ, అవి చూపించేస్తున్నాను మీకు.
ఇంకా వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నా. గ్యాస్ మొత్తం నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా పడుకుంటున్నా. టైం అయితే 9:30 10 అవుతుంది. సో చూసేసారా, ఇంకా మా మామ అయితే రాలేదు, ఇప్పుడు వస్తాడనమాట. ఇది ఇంతటితో వ్లాగ్ కంటిన్యూ అవుతుందో ఆఫ్ అవుతుందో తెలియదు, కానీ మీకైతే ఇంకా ఇదే అనమాట వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బాయ్. మరి
ఇప్పుడండి ఎగ్జాక్ట్గా టైం అయితే 1 గంట దగ్గర దగ్గర అవుతుంది. యాక్చువల్లీ మా మామ 11కే వస్తా అన్నాడు, బట్ వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల అంటే రావడానికి కొంచెంగా టైం పడుతుంది, మీటింగ్ అయితే ఉంది అని చెప్పినాను అనమాట. మీకైతే చూపించేస్తున్నాను ఇక్కడ. ఎగ్జాక్ట్గా టైం అయితే 1కి 10 మినిట్స్ అయితే తక్కువగా ఉంది. సో అది మీకు నాతో ఇంకొక ఫోన్ కూడా లేదు కదా మీకు ఫోన్లో చూపించడానికి. సో ఇప్పుడైతే పోయి డోర్ ఓపెన్ చేసేస్తున్నాను, మీకు స్క్రీన్ రికార్డింగ్ పెడతాను చూసేసేయండి. యాక్చువల్గా ఎందుకంటే స్క్రీన్ రికార్డింగ్లో మొత్తం అయితే రికార్డ్ అయి ఉంటుంది కదా, అదైతే చూపించేస్తాను. ఇక్కడైతే ఉంది అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ నేను కిటికీలో అక్కడ చూసుకుంటాను, క్లారిటీ వేసుకుంటాను. సో మా మామ అంటేనే పోయి ఇంకా డోర్ తీస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ డోర్ తీసేసి బయట గేట్కి అయితే కీసేసింటాము, అవైతే డోర్ తీసేస్తాను. ఇంకా ఇక్కడ మా పిల్లలందరూ పడుకున్నారు. యాక్చువల్గా ఈరోజు లైట్స్ అయితే ఏం ఆఫ్ చేయలేదన్నమాట, ఇంకా అట్లే నిద్ర పట్టిపోయింది. లోపలైతే హాల్లో అన్ని లైట్స్ అట్లే ఉన్నాయి. ఇప్పుడు పోయి డోర్ ఓపెన్ చేసేసి ఇంకా లోపలికి అయితే వచ్చేసినాను. చూసారా అందరు పడుకున్నారు మా పిల్లలు అందరూ. మీకు స్క్రీన్ రికార్డింగ్ కూడా ఇక్కడ రికార్డ్ అవుతూ ఉంటుంది, మీకు చూపించేస్తాను. ఇంకా ఇంతే అండి వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మా మామ కోసం చపాతీ చేస్తే మా మామ అసలు చపాతీ తినలేదనమాట, అది మ్యాటర్. ఇంకా సర్లే ఇంకా ఇంకొంచెం రైస్ పెట్టేసుకొని ఎగ్ అయితే తీసి పెట్టినా అనమాట. ఎగ్ అయితే వేసుకొని తినేసాడు. ఇంకా నైట్ టైం ఉత్తి కడుపుతో అయితే పండుకోలేడు కాబట్టి ఇంకా అదొకటి తినేసి పెట్టినాడు. ఇంకా తను తినిన తర్వాత నేనైతే దాన్ని సింకులో పడేసి ప్లేట్ని నేను బొజ్జున అనమాట. ఇంకా వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేసేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీకు ఎట్లా అనిపించిందో ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కమెంట్లో చెప్పండి. ఉంటాను మరి, బాయ్ అండి. ప్లీజ్ అండి, ఇంత కష్టానికి కొంచెం ఒక లైక్ ఇచ్చి పోండి.